జమదగ్ని మహర్షి శక్తి గురించి తెలుసుకుంటే మీరు ఆశ్చర్యపోతారు. జమదగ్ని మహర్షి మహర్షులకే మహర్షి. తపస్సుతో లోకాలను ప్రకాశింపజేసిన మహాతపస్వి. ఆయన చూపు పడితే అగ్ని జ్వాలలు సైతం శాంతించి అలా నిలబడిపోతాయి. తపస్సు ఆయన శ్వాస, ధర్మం ఆయన రక్తంలో ప్రవహించే నది, శక్తి ఆయన కళ్ళల్లో మెరుపులా ప్రసరించే జ్వాల. భూమిపై ఏ అణువు కదిలినా ఆయన తపస్సు వల్లనే అనిపించేంత స్థాయి జమదగ్ని మహర్షిది. జ్ఞానం, క్షమ, త్యాగం కలిసిన సజీవ రూపమే జమదగ్ని మహర్షి. భగవాన్ పరశురాముడికి తండ్రి, క్షత్రియుల అహంకారాన్ని విరగ్గొట్టే శక్తికి మూలం, దేవతలకు కూడా భయం కలిగించే ఋషి జమదగ్ని మహర్షి. ఆయన ఆశ్రమం అంటే దివ్య లోకాలకు సాటి. గంగా తీరంలో లయబద్ధంగా వినిపించే వేద ఘోషాల ప్రతిధ్వని. ఆయన యజ్ఞాగ్నుల వెలుగు చంద్రుడి కాంతికి మించి మెరిపించేది. ఆ మహర్షి ధర్మబలమే ఈ భూమి నిలకడ. ఆయన తపస్సే సమస్త లోకాల ఆహారమై నిలిచింది. అంత గొప్ప మనిషి జమదగ్ని మహర్షి. మనిషి కాదు, ఆయన ఒక ఒక తపస్వి, ఒక యోగి, ఒక ఋషి.